మామిడికాయలు ఊరేసుకున్నాం కండి ఉప్పులో. ఇదిగోండి, ఉప్పు అనేది ఎక్కడా లేదండి. ఇదిగోండి, నీరు వాటర్ వచ్చేసింది. ఇట్లా వాటర్ రావాలండి. ఎక్కడ ఉప్పు లేకుండా చక్కగా ఊరిపోయినాయి. ఇదిగోండి, ఉప్పు అనేది మనకి ఎక్కడా లేదు. చూడండి, ఇట్లా వాటర్ రావాలండి. ఇట్లా మామిడికాయలు ఇట్లా ఉప్పులో ఊరేసుకుంటే సూపర్ ఉంటుందండి. నిజం చెప్తున్నా, చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం వేసుకుందామండి. నిన్న తీసుకున్న గలాస్ కదా, ఈ గలాస్తో కారం వేసుకో అండి. ఈ గ్లాస్తో కారం వేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, గ్లాసు కారం, ఫస్ట్ గ్లాస్ అండి. మొత్తం 3 గ్లాసులు కారం పోసుకోవాలండి. 3 గ్లాసులు కారం. ఈ గ్లాస్తో 3 గ్లాసులు, 2 గ్లాసులు ఉప్పు పోసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు కారం. చూడండి, ఇదిగోండి కారం వేసాంగా, 3 గ్లాసులు కారం అండి. ఈ గ్లాస్తో 3 గ్లాసులు కారం. ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకోవాలండి. ఒక్క నీరంతా దీనికి పట్టేయాలి, చక్క కారానికి పట్టేయాలండి. కావాలన్న వాళ్ళు ఎల్లిపాయ కారం కూడా వేసుకోవచ్చండి. నేను అసలు ఎల్లిపాయ కారం వేయనండి, ఇలాగే వేస్తా. చాలా బాగుంటుందండి ఇలా వేసుకుంటే. ఇలా ముక్కల్ని ఊరబెట్టుకొని, ఉప్పులో ఊరబెట్టుకొని ఒక రోజల్లా నిద్రకాసి చేసుకుంటే ముక్క చెక్కు చెదరదండి. ముక్క గట్టిపడిద్ది, ఉప్పులో ఊరితే గట్టిపడిద్ది. వెనకటి కాలంలో పద్ధతి అండి ఇది. ఇట్లా ఊరేసుకొని కలుపుకుంటాం. ఇదిగో చూడండి, చక్కగా దీనికి మొత్తం ముక్కలు పట్టేసింది కారం. ఉప్పు కారం చక్కగా మొత్తం పట్టేసింది. ఆవు పిండి మెంతి పిండి అండి. ఆవు పిండి మెంతి పిండి వేసుకుందాం ఇప్పుడు. చూడండి, చక్కగా ఆవు పిండి మెంతి పిండి కూడా వేసుకున్నాగా. ఇప్పుడు కలుపుకోవాలండి, ఇలా కలుపుకోవాలి బాగా. ఎంత బాగుందో గ్రేవీ కూడా. ఇట్లా గ్రేవీ ఉండాలండి. ఇట్లాగా మనకి గ్రేవీ ఉండాలి. ఇట్లాగా సూపర్ గ్రేవీ ఉంటే కానీ పచ్చడి బాగోదండి. అసలు ఉత్త ముక్కలు అయితే బాగోదు. ఇట్లా గ్రేవీ ఉండాలి. దీంట్లోకి ఇప్పుడు ఎల్లిపాయలు, ఎల్లిపాయలు అండి, 6 గడ్డలు ఎల్లిపాయలు అంటే పావు కిలో ఎల్లిపాయలు ఇలా మొత్తం ఇలా తీసేసుకోవాలండి. శుభ్రంగా పై పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది అసలు కలర్ఫుల్గా. ఇప్పుడు ఆయిల్ కాగబెట్టుకొని 1 కేజీ ఆయిల్, కర్నూలు ఆయిల్ అండి. ఈ పచ్చడికి మనం వాడాల్సింది కర్నూలు ఆయిల్. శనగ నూనె కర్నూలు ఆయిల్ వాడితేనే సూపర్ ఉంటుందండి పచ్చడి. టేస్టే వేరుగా ఉంటుందండి. కర్నూలు శనగ నూనె వాడితే సూపర్ పచ్చళ్ళు, ప్రతి పచ్చడికి కర్నూలు ఆయిల్ వాడితే సూపర్ ఉంటుందండి. ఇదిగోండి చూడండి, చక్కగా ఈ పచ్చడిలో ఇప్పుడు ఆయిల్ కలుపుకుందామండి. తర్వాత మనం ఆయిల్ కూడా కలిపేసుకుందాం. ఇది పక్కన పెట్టేద్దామండి. ఇది అయిపోయింది, పక్కన పెట్టేసి ఆయిల్ కలుపుకున్నామండి మనం. చూడండి పచ్చడి అయితే ఎంత కలర్ఫుల్గా ఉందండి.
హాయ్ అండి. నూనె ఇప్పుడు చూపించాంగా పచ్చడి, నిలవ పచ్చడి, మనం మామిడికాయ పచ్చడి. ఇదిగోండి 1 కేజీ ఆయిల్ అండి. కేజీ ఆయిల్ బాగా కరగబెట్టుకొని చల్లార్చాలి. ఇదిగోండి చల్లారింది. చల్లార్చినాక కాగబెట్టుకొని చల్లార్చి పోయాలండి. ఇదిగోండి పోస్తున్నాను. కేజీ అండి. కర్నూలు ఆయిల్ తీసుకోవాలండి. కర్నూలు ఆయిల్ తీసుకోవాలి. ఇదిగోండి కేజీ బాక్స్. ఇదిగోండి చూడండి ఆయిల్ ఇట్లా కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ఫుల్గా అసలు నోరు ఊరిపోతుందండి. మామిడికాయ ఎవరు కాదంటారండి? మామిడికాయ పచ్చడి ఎవరు ఇష్టపడకుండా ఉంటారు చెప్పండి? మామిడికాయ పచ్చడి ఇష్టపడిన వాళ్ళంటే ఎవ్వరు ఉండరండి. ఆవుకాయ ఆవుకాయ, ఆంధ్ర ఆంధ్ర ఆవకాయ, ఆంధ్ర ఆవకాయ అండి. ఇదిగో నూనె కలిపేసాము మనం, చక్కగా నూనె కూడా కలిపేసాము. పచ్చడి చూడండి అసలు ఎలా ఉందంటే నోరు ఊరిపోతుందండి అసలుకి. నిజంగా అయిపోయిందండి, ఇంకా పచ్చడి పెట్టడం అయిపోయింది. ఎంత ఈజీగా ఇది దాదాపు 2 సంవత్సరాలు ఉంటుందండి ఈ ముక్క ఇలాగే చెక్కు చెదరకుండా 2 సంవత్సరాలు ఉంటుందండి ఈ పచ్చడి. నిజం చెప్తున్నా, ఇలా కలుపుకోండి. ఇలా నేను చెప్పినట్టు ఐటమ్స్తోనే మీరు రెడీ చేయండి, రెడీ చేయండి. పచ్చడి సూపర్ ఉంటుందండి, నిజంగా చెప్తున్నా, చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఆవుకాయ పచ్చడి నేను పెట్టినట్టు విధానం పెడితే ఎప్పుడైనా వెనకటి కాలం పద్ధతే మనం వాడాలి. ఇప్పుడు వాడితే తొందరగా పాడైపోతాయండి ఈ మామిడికాయ పచ్చడి. ఇది దాదాపు సంవత్సరం నిల్వ ఉంటుందండి. ఇదిగోండి ఆయిల్ కూడా మనకి ఇలా కక్కాలి. మామిడికాయ పచ్చడికి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ ఉంటేనే సూపర్ ఉంటుందండి మామిడికాయ పచ్చడి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, దగ్గరికి రండి చూద్దరు. చూడండి ఎంత బాగుందో అసలు మామిడికాయ పచ్చడి. ఇలా ఇలా తయారు చేసుకోండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏందో వీడియోలోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. దీనికి ఏమేం కావాలి ఐటమ్స్. ఈ మామిడికాయ పచ్చడి కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ మామిడికాయ పచ్చడి విధానం మీకు నచ్చితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. పచ్చడి తయారు చేసి కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్ మీకు ఈ పచ్చడి కాకుండా ఉన్న పచ్చళ్ళు కావాలి, మాకు వెరైటీలు కావాలంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ప్రతి పచ్చడి మీరు కామెంట్ పెడితే మాకు ఇది ఇలా చేయండి అక్క అని అడగండి. కంపల్సరీగా మీకు వెరైటీలు చేసి చూపిస్తాను వీడియోలలో కంపల్సరీగా. Bye friends.